మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఆగస్టు మాసంలోకి అడుగుపెట్టాం. ఆగస్టు మాసం మొదటి వారానికి సంబంధించి మూడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. సో ఈ వారం మనం చూసినట్టయితే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో మనకి ఎటువంటి గ్రహాల స్థాన మార్పు అయితే లేదు. గత వారంలాగే ఈ వారం కూడా గ్రహాల సంచారం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా శని కుజుల యొక్క సమసప్తమం మాత్రం మనం మేజర్గా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన విషయం. ఇక్కడ ఇక్కడ మిథున రాశిలో గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. కర్కాటకంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కుజుడు కన్యారాశిలో ఉన్నారు. రాహువు కుంభరాశి స్వక్షేత్రంలో ఉన్నారు. అలాగే శని కూడా మీనరాశిలో వక్ర స్థితిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఇక చంద్రుని యొక్క గమనం చూసినట్టయితే కనుక వృశ్చికము, ధనస్సు, మకరం ఈ మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఈ వారం మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ వారం చంద్రుని యొక్క గమనం అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో వార ఫలాల్లో ముఖ్యంగా మనం ఆ వారంలో మెయిన్గా ఏం జరగబోతుందన్న ఈవెంట్ గురించి చెప్పుకుందాం. మంత్లీ రాశి ఫలాల్లో ఖచ్చితంగా ఫైనాన్సు, అలాగే health, job, investments and marital life, marriage matches, so అన్నిటికీ సంబంధించి క్షుణ్ణంగా మంత్లీ మాస ఫలితాల్లో మొత్తం అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. సో వీక్లీ రాశి ఫలాలు ఈ వారం ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇప్పుడు మకర రాశి వారికి సంబంధించి చూసినట్టయితే కనుక మకర రాశి వారికి తృతీయంలో శని యొక్క సంచారం. సో శని మాత్రం ఈ రాశి వారికి యోగిస్తూ ఉన్నారు. అలాగే పదకొండు, పన్నెండు, ఒకటి స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది, సోమ, శుక్ర, శని నాలుగు రోజులు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. ఇది మనం చూసినట్టయితే కనుక లాభస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం జరుగుతుంది ఈ వారం మకర రాశి వాళ్ళకి సంబంధించి. సో మకర రాశి వాళ్ళు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం జరుగుతున్నప్పటికి కూడా ఈ రాశికి ఆ అక్కడ ఆ రాశి అధిపతి కుజుడు భాగ్యస్థానంలో సంచారంలో ఉన్నారు మెయిన్గా.
సో ఈ ఆల్రెడీ ఈ భాగ్యస్థానంలో ఉన్న కుజుడికి ఆ శనికి సమసప్తం అనేది ఏర్పడింది అక్కడ. శని ఎవరో కాదు, మీరు రాశ్యాధిపతే. సో కాబట్టి ఈ సమయంలో అనవసరంగా మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య కావచ్చు, మీ నెట్వర్క్ సర్కిల్లో ఉన్న వాళ్ళకి మధ్య కావచ్చు, లేకపోతే మీ టీంలో ఉన్న వాళ్ళకి మధ్య కావచ్చు, కొన్ని కమ్యూనికేషన్ రిలేటెడ్ విషయాల్లో చిన్నపాటి డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ కుజశనులు సమసప్తంలోకి వచ్చారో డెఫినెట్గా ఇక్కడ కమ్యూనికేషన్కి సంబంధించి ఏదన్నా ఒక పని ఎవరన్నా చేయమని చెప్పి మనం చెప్తే ఆ టైంలో ఆడ అక్కడ సరిగ్గా చేయకపోవడం అనేది మనం కరెక్ట్గా కనిపిస్తాం. సో ఈ రకమైనవి షార్ట్ జర్నీస్లో కావచ్చు, లాంగ్ జర్నీస్లో కావచ్చు, కమ్యూనికేషన్ పరమైన విషయాల్లో కావచ్చు. సో ఇలాగా వీటి విషయాల్లో మాత్రం ఒకళ్ళని నమ్ముకోకుండా సో మనం మన వంతుగా ఎప్పుడు అలర్ట్గా ఉంటాం, మన పని మనం చేసుకుంటూ వెళ్ళడం అనేది మంచిది. అలాగే మంగళ బుధ గురువారాల్లో వెయ్యి స్థానంలో చంద్రుని యొక్క సంచారం కనిపిస్తుంది. ఇక్కడ వెయ్యి స్థానంలో చంద్రుడి యొక్క సంచారం ఉండటం ఆల్రెడీ ఈ రాశికి సంబంధించి గురుడు శుక్రుడు ఇద్దరు సిక్స్త్ హౌస్లో ఉన్నారు. ఇక్కడ మెయిన్గా గురు భగవానులు లాంటి మెయిన్ ప్లానెట్ ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సిక్స్త్ హౌస్లో ఉంటాం. అదే టైంలో శుక్రుడు కూడా సిక్స్త్ హౌస్లో ఉంటాం. అనవసరంగా ప్రొఫెషన్లో జాబ్ విషయాల్లో ఫీమేల్ పర్సనాలిటీస్ వల్ల అనవసరమైన డిస్టర్బెన్సెస్, గొడవలు, చిన్నపాటి వివాదాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండటం మంచిది. అండ్ ఏదో ఒక తెలియని న్యాచురల్ ఫియర్ అనేది మీలో ఉంటా ఉంటుంది. ఒక పని ఈ టైంకి చేయాలి ఆ టైంకి చేయాలని లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు టైం పని మీకు పడే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి పని వేళలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా ఈ టైంలో కొంచెం కేర్గా చూసుకోవడం మంచిది. సో మెయిన్గా గురు శుక్రులు ఇద్దరు శుభగ్రహాలు రెండు షష్టమ స్థానంలో ఉన్నాయి కాబట్టి శుభకార్యాలకు సంబంధించిన విషయాల్లో కొన్ని ఆటంకాలు అవాంతరాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే శుక్ర శనివారాల్లో మనం చూస్తే రాశిలోనే చంద్రుని యొక్క సంచారం, రాశిలో చంద్రుడు ఉన్నారు, ఓకే. సో అలాగే ఆ సమసప్తమంలో ఇక్కడ చూస్తే మళ్ళీ రవి బుధులు ఉన్నారు ఇక్కడ. సో రవి బుధులు లాంటి గ్రహాలు జనరల్గా సెవెంత్లో యోగించవు, గురుడు శుక్రుడు సెవెన్ ఇక్కడ సిక్స్త్లో యోగించరు. కాబట్టి వరుసగా ఇక్కడ ఉన్న గ్రహాలు సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ అంతా కూడా సో వరుసగా ఈ గ్రహాలన్నీ కూడా కొంచెం అనుకూలతలు తక్కువే ఉన్నాయి. కాబట్టి మకర రాశి వారికి మ్యారిటల్ లైఫ్ పరంగా అయినా బిజినెస్ లైఫ్ పరంగా అయినా అనవసరమైన లిటిగేషన్స్ మీరు మీరు వెళ్ళకపోయినా కొన్ని అవే మీ వైపు రావటం కావచ్చు. ఇలాంటివి అంటే ఏదైనా సరే ప్రస్తుతం ఉన్న వే ఏదైతే ఉందో నూతనంగా అంటే కొత్త మార్పులు చేయటానికి కానీ, లేకపోతే ఏదన్నా డెసిషన్ తీసుకోవడానికి కానీ ఈ ఈ టైంలో అంతగా పెద్ద యోగించే ఆస్కారాలు తక్కువే ఉన్నాయి. సో ప్రజెంట్ ఉన్న పొజిషన్లో ఎటువంటి కొత్త నిర్ణయాలు తీసుకోకుండా జనరల్గా మామూలుగా వెళ్ళటం అనేది చాలా మంచిది ఈ రాశి వాళ్ళకి. సో గురు శుక్రుల యొక్క సంచారం ఏదైతే సిక్స్త్ హౌస్లో ఉందో ఇది మేజర్గా ఇటు ఉద్యోగ పరిస్థితులకు సంబంధించి కావచ్చు, సంతాన పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆరోగ్య పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో, ఈ రెండింటికి సంబంధించి ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తూ ఉంది. అంటే ఈ గురు శుక్రుల యొక్క ఇది జరుగుతుంది కాబట్టి దేవానాంచ ఋషీనాంచ ఈ గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం మంచిది. శుక్రుడికి కూడా హిమకుందం రుణలాభం శుక్ర నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం మంచిది. అలాగే మేజర్గా అంటే రవి బుధులు ఇద్దరు సప్తమ స్థానంలో ఉండడం వల్ల మ్యారేజ్ మ్యాచెస్ విషయంలో అయినా, కొత్తగా మ్యాచ్ చూసే విషయంలో అయినా, వ్యాపార పరంగా అయినా, మ్యారిటల్ లైఫ్లో అయినా, కళత్రకారకుడైన శుక్రుడు కూడా షష్టమంలో ఉండడం, సప్తమంలో రవి బుధులు ఉండడం, ఈ మ్యారేజ్ లైఫ్లో అన్యోన్యతకి సంబంధించి కూడా పెద్ద అనుకూలత కనిపించట్లే ఇక్కడ. కాబట్టి వీటి విషయాలు కొంచెం కేర్ తీసుకుంటూ ఉండడం మంచిది. కాబట్టి రవి బుధులకు కూడా విష్ణు పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం చాలా మంచిది. సో ఇవి చేసుకోవడం వల్ల మకర రాశి వాళ్ళకి కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ అనేవి తప్పకుండా ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.